హాయ్, హలో, నమస్కారం అందరికీ, రైతు సోదరులకి నమస్కారం. నేను మీ వీరన్న, హెల్ప్ ఫార్మర్ సేవ్ ఫార్మర్ ఛానల్కి స్వాగతం. కొత్తగా చూసిన వారి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం, అలాగే మీ తోటి రైతులతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోలో మనం మిరప నాటిన తర్వాత ఐదు రోజుల తర్వాత ఎటువంటి మందులు మొదటి పిచికారిగా ఎటువంటి మందులు మనం ఎంచుకోవాలి అనే దాని గురించి నేను మీకు ఈ వీడియోలో చెప్తానండి. సో రైతులు కంపల్సరిగా వీడియో అనేది చివరి వరకు చూడటం ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఏ మందు స్ప్రే చేయాలి, ఏ ప్రాబ్లానికి ఏ మందు స్ప్రే చేయాలి అనేది మీకు కూడా తెలుస్తుంది. సో మీరు కంపల్సరీగా వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే మీ తోటి రైతులతోటి కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మనం చూసుకున్నటువంటి అదేవిధంగా లాస్ట్ టైం పడిన భారీ వర్షాల తర్వాత ఒక ఐదు ఆరు రోజుల తర్వాత మనం స్ప్రే చేసిన మందులు వచ్చేసి చూసుకున్నట్లయితే మనకి యూపీఎల్ యూపీఎల్ కంపెనీ వాళ్ళది సాఫ్, అదేవిధంగా చూసుకున్నట్టే ఒలాగ్రో సింజెంటా వాళ్ళది మెగాఫాలు. సో మనకి యూపీఎల్ కంపెనీలో సాఫ్లో చూసుకుంటే carbendazim twelve percent, mancozeb sixty three percent wettable powder రూపంలో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మెగాఫాల్లో వచ్చి చూసుకున్నట్లయితే ఇది ఒక ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్ బేస్డ్ ప్రోడక్ట్ అన్నమాట. దీంట్లో ఏంటంటే మనకి మొక్క అనేది స్ట్రెస్కి యాంటీ స్ట్రెస్ గురవ్వకుండా, మనకి మొక్క మనం స్ట్రెస్కి గురవ్వకుండా ఉండడానికి ఇది స్ప్రే చేసిన తర్వాత మనకి మొక్క అనేది ఆహారం తీసుకోవడానికి వెసులుబాటుగా ఉండడానికి, అదేవిధంగా కొత్త చిగురు రావడానికి మనకి చాలా బాగా పనిచేస్తుందండి. సో ఇది వచ్చేసి మనకి దీంట్లో ఉండే కంపోజిషన్ తెలుసుకుంటే సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది ఉండడం జరుగుతుంది. అదేవిధంగా protein hydrolytes and amino acids ఉంటాయి, స్టెబిలైజర్స్ అండ్ the preventives ఉంటాయి, fillers and the aqueous media ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి two fifty M L per acre వచ్చేసి మనం తీసుకోవాలి. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది మనం తీసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి గ్రోతింగ్కి రావడానికి పనిచేస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి కొత్త చిగురు రావడానికి పనిచేస్తుంది. అదేవిధంగా మొక్క అనేది స్ట్రెస్కి గురవ్వకుండా మనం ఏది మన ఆహార లోపం తనకి ఉండకుండా, అదేవిధంగా కొత్త వేర్లు రావడానికి, అదేవిధంగా కొత్త చిగురు రావడానికి చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ మెగాఫాల్ అనేది సూపర్ ప్రోడక్ట్ అండి. మీరు కంపల్సరీగా ఇది మొదటి పిచికారులు మీరు ఎంచుకుంటే మీకు కంపల్సరీ అనేది మొక్క స్ట్రెస్కి గురవ్వకుండా ఉండి మొక్క అనేది బయట ఒత్తిడిని తట్టుకొని గట్టిగా నిలబడడానికి మనకి ఈ మెగాఫాల్ అనేది పనిచేయడం జరుగుతుంది. సో యూపీఎల్ కంపెనీ వాళ్ళ సాఫ్ చూసుకున్నట్లే మనకి carbendazim twelve percent, mancozeb sixty three percent wettable powder రూపంలో ఉండ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి అన్ని రకాల తెగుళ్ళకి పనిచేస్తుంది. ఏది మనకి ఆకుమచ్చ తెగులు కానీ, అదేవిధంగా వచ్చేసి ఎటువంటి లైట్గా బూజు తెగులు ఏమైనా ఉన్నా కూడా మనకి కుళ్ళుడు ఏమైనా లైట్గా ఉన్నా కూడా అది వచ్చేసి మనకి నివారించడం జరుగుతుంది. ఎందుకంటే ఇదే ఎందుకు ఎంచుకోవాలి అని చెప్తున్నానంటే మనకి పడ్డ వర్షాలకి మనకి మెయిన్గా ఆకులన్నీ ఎల్లోయిష్ కలర్లో మారుతాయి. అదేవిధంగా చూసుకున్నట్లయితే మచ్చ తెగుళ్ళు అనేది రావడం జరుగుతుంది వర్షాల తర్వాత. సో దీన్ని నివారించడానికి అదేవిధంగా ఎల్లో కలర్ ఉండకుండా రాకుండా ఉండడానికి మనకి ఈ సాఫ్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. చూడండి, మీకు ఇప్పుడు ఈ విధంగా ఈ విధంగా అనేది మీకు ఆకులు అనేది వస్తాయి. ఏది మన వర్షం పడిన తర్వాత దీనికి ఎందుకంటే పోషకాలు ఉండవు, జింక్ లోపం ఉండొచ్చు. అదేవిధంగా దీని దీని ద్వారా మనకి లైట్గా తోట మొత్తం ఎల్లోయిష్ కలర్ మారుతుంది. సో దాన్ని నివారించడానికి మనకి సాఫ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే దీంట్లో జింక్ పర్సెంట్ కూడా ఉంటుంది కాబట్టి. సో మీరు ఖచ్చితంగా అయితే మొదటి పిచికారిగా యూపీఎల్ కంపెనీ వాళ్ళది సాఫ్ టూ ఫిఫ్టీ గ్రామ్స్, అదేవిధంగా సింజెంటా మన వెలాగ్రో వాళ్ళది మెగాఫాలు టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకొని మనం మొదటి పిచికారిగా చేసుకుంటే మీకు అనేది మొక్క అనేది స్ట్రెస్కి గురవకుండా ఉండి మనకి మొక్క ఒత్తిడిని తట్టుకొని గట్టిగా నిలబడడం జరుగుతుంది. సో ఒకవేళ లేదు మాకు మొక్క బాగానే ఉంది, ముడత ఉంది అని అనుకుంటున్న వారైతే రసం పీల్చే పురుగులు ఉన్నటువంటి దాని గురించి మనకి మోనోను దాంతోపాటు ప్రైడు లేదా మోనోను అసిఫేటు ఇదొకటి ఇదొకటి చేసుకోండి కాంబినేషను. అదేవిధంగా చూసుకున్నట్లే లేదు అనుకుంటే బాగా ముడుతుంది, పై ముడత కింది ముడత వస్తుంది అని అనుకుంటే మనకి అసిఫేటు ప్లస్ ఫిప్రోనిల్ కలిపి ఒక ప్రోడక్ట్ ఉంటుంది. ఏది acephate fifty percent, fipronil five percent wettable granules రూపంలో ఉంటాయి మనకి అది ఆ ప్రోడక్ట్. దీని ద్వారా ఏంటంటే మనకి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, నల్లి, తామర పురుగు అన్నీ పోతాయి. సో దీని ద్వారా ఏంటంటే మనకి పై ముడత కింది ముడత అన్నీ పోతుంది. దాంతోపాటు మనకి మెగాఫాలు లేదా మీకు అంతగా ఇది ఉంది ఏది మన వర్షానికి బాగా ఇది అవుతుందంటే త్రిబుల్ నైన్టీన్ మీరు ఒక్కసారి స్ప్రే చేసిన తర్వాత మరి దాని తర్వాత కూడా మళ్ళీ ఒకసారి పై పై మందుగా పిచికారీ చేస్తూ ఉండండి. సో ఇదొకటి. లేకపోతే నగాట మనకి ఇథియాన్ సైపర్మెత్రిను ఈ ఈ కాంబినేషన్ అనేది మనం ఒక మొదటి రెండు పిచికారిలో ఈ రెండు పిచికారి మనం మార్చి మార్చి చేసుకుంటే, ఒకవేళ లేదనుకుంటే మీకు ఇథియాను మట్టి సల్ఫర్ మట్టి సల్ఫర్ వల్ల మనకి బూడిద తెగులు కానీ మనకి ఎటువంటి తెగులు ఉన్నా కూడా అది కూడా తెగుళ్ళకి మనకి ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో ఇదొకటి. ఈ ఈ కాంబినేషన్లో మీరు ఒక్కసారి కనుక మీరు పిచికారీ చేసుకుంటే మీకు తోట అనేది చాలా బాగా రావడం జరుగుతుందండి. అదేవిధంగా రైతులకు నేను చెప్తున్నాను, రెండో పిచికారీ తర్వాత మూడో పిచికారీకి నేను ఒక మందు చెప్తాను, దాన్ని ఒకసారి మీరు పాటించండి. అది వెజిటేటివ్ నుంచి రిప్రొడక్టివ్ స్టేజ్కి రావడానికి మనకి సైడ్ బ్రాంచెస్కి చాలా బాగా పనిచేస్తుంది. ఆ మందు మీరు ఒకసారి స్ప్రే చేసుకోండి, మీకు రిజల్ట్ బాగుంటుంది. సో ఇదైతే మనం స్ప్రే చేసిన మొదటి పిచికారీ అయితే మిరప తోటకి యూపీఎల్ కంపెనీ వాళ్ళది సాఫు, అదేవిధంగా మెగాఫాలు ఫలాగ్రో వాళ్ళది మెగాఫాల్ అనేది స్ప్రే చేయడం జరిగింది. సో మీరు పాటించే వాళ్ళైతే ఒకసారి మెగాఫాలు సాఫ్ స్ప్రే చేసి చూడండి, మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. కంపల్సరీ అనేది మీకు నేను చెప్పే మందులు పాటిస్తే మీకు మంచి దిగుబడి అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా పొలంలో కూడా ఎక్కడైనా నీరు ఉన్నా కూడా ఈ వర్షాల బారికి నీరు నిల్వ లేకుండా చూసుకోండి. ఇంకోటి గడ్డి కూడా మనకి మొదటి ఆస్కారం అండి. దేనికి ఈ రసం పీల్చే పురుగులు రావడానికి, మన చీడపీడలు రావడానికి కూడా గడ్డి అనేది కూడా మనకి పొలంలో నిల్వ లేకుండా ఉండకుండా చూసుకోండి. వర్షాల బారి నుండి మనం మందు స్ప్రే చేసేటప్పుడు చూసి స్ప్రే చేసుకోండి. అదేవిధంగా కంపల్సరిగా ఒకవేళ మీకు వర్షం వస్తుంది అనే ముందు ఏమైనా ఇది ఉంటే ఒకసారి మీరు దాంట్లో స్ప్రెడ్డర్స్ ఉంటాయి మనకి, సిలికాన్ స్ప్రెడ్డర్స్ అని చెప్పి ఏది గమ్ము టైప్లో అవి కలిపి మనం స్ప్రే చేసుకుంటే కూడా మన ఆ వర్షానికి తొలగిపోతూ ఉండా ఉంటుంది. సో రైతులు ఇది గమనించి మీరు చేసిన అదే విధంగా మీరు చేసిన మొదటి పిచికారి కూడా ఏమేం చేశారో అది కూడా మనకి ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ రిజల్ట్ ఎలా వచ్చిందో కూడా తెలియజేయండి. ఎందుకంటే మీరు స్ప్రే చేసిన దాని తర్వాత మనకి రైతులు కామెంట్ రూపంలో చూసి వాళ్ళు కూడా మొదటి పిచికారి ఎంచుకొని చేసుకునేటోళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా మీరు సహాయం చేసినట్టు ఉంటారు. సో కంపల్సరీ కామెంట్ అనేది తెలియజేయండి. అదేవిధంగా మీకు రెండవ పిచికారి ఏం చేయబోతున్నామో అనేది నేను మీకు చెప్తానండి. కంపల్సరీగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు కంపల్సరీగా అనేది ఉపయోగకరమైన వీడియోస్ అనేది మాత్రం చెప్తాను. మీకు మంచి దిగుబడి వచ్చే కాంబినేషన్ అనేది చెప్తాను. కంపల్సరీ అది ఒకసారి పాటించండి. Thank you for watching the video. Have a nice day. Please subscribe to Help Farmer Save Farmer.